ఇప్పుడు సిపిఆర్ గురించి తెలుసుకోబోతున్నాం. సిపిఆర్ అంటే ఏం లేదు, ఒక వ్యక్తి అచేతనంగా పడిపోయినప్పుడు, అకస్మాత్తుగా స్పృహ తప్పి పడిపోయినప్పుడు మనకు దారిలో కానీ, మనం వర్క్ చేసే ప్లేస్లలో కానీ, మన ఇతర ఇతర రహదారిలో కానీ మనకు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలి, దాన్ని ఎలా ఓవర్కమ్ కావాలనే దాని గురించి మనం దీని గురించి చర్చించబోతున్నాం. సిపిఆర్, కార్డియో పల్మనరీ రిససిటేషన్ అంటే మనకు తెలుగులో చెప్పుకోవాలంటే కృత్రిమ శ్వాసను అందించడం. ఏదైనా ఒక వ్యక్తి అచేతనంగా పడిపోయినప్పుడు మనం ఏం చేయాలి, ప్రథమ చికిత్స ఏం చేయాలనే దాని గురించి మనం చెప్పబోతున్నాం. సి అంటే ఇందులో డాక్టర్స్ ABC అని ఉంటుంది. డి అంటే ఏదైనా ఒక వ్యక్తిని చూడంగానే అచేతనంగా పడిపోయినప్పుడు డేంజర్లో ఉన్నానని మనం ఒక్కసారిగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఆర్ అంటే రెస్పాన్స్, అతను రెస్పాన్స్ అవుతున్నాడా లేదా మనం వెంటనే రెస్పాన్స్ అయ్యి అతని దగ్గరికి వెళ్ళాలి. అలాగే అతను రెస్పాన్స్ అవుతున్నాడా లేదా మనం దగ్గరికి వెళ్ళిన తర్వాత అతన్ని కదిపి రెస్పాన్స్ అవుతున్నాడా లేదా చూసుకొని ఆ తర్వాత మనం ఎస్ అంటే షౌట్ ఫర్ హెల్ప్. మనం వెంటనే మన ఒక్కడి వల్ల కాదు కాబట్టి ఆ దగ్గరలో ఉన్న మనుషుల్ని, ఆ దగ్గరలో ఉండే వాళ్ళని మనం హెల్ప్ కోసం మనం పిలవాలి. దాన్నే ఎస్ అంటే షౌట్ ఫర్ హెల్ప్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏ అంటే ఎయిర్వే. అతనికి <clears throat> బ్రీతింగ్ పడిపోయిన తర్వాత బ్రీతింగ్ అవుతుందా లేదా మనం చెక్ చేసుకోవాలి. బ్రీతింగ్ అవుతుందా లేదా అని ఎలా తెలుసుకుంటాం? అతని దగ్గరగా మనం మన చర్మాన్ని అతని ముక్కు నాసిక రంధ్రాల దగ్గర పెట్టడం వల్ల మనకు స్పర్శ అనేది తెలుస్తుంది, శ్వాస నడుస్తుందా లేదా. అలాగే అతనికి హార్ట్, మన చెవు వచ్చేసి తన హార్ట్ దగ్గరకు పెట్టడం వల్ల అలాగే గుండె చప్పుడు సజావుగా నడుస్తుందా లేదా అని తెలుస్తుంది. అప్పుడు అతను బతికున్నాడా లేదా ఏదైనా అపస్మారక స్థితిలో ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత బ్రీతింగ్ అనేది మనకు వెంటనే కృత్రిమ శ్వాస ఇవ్వాలి. ఇలా తన పైన ఒక శరీరం ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి పైన ఈ పొజిషన్లో మనం ఒక చేయిపై ఒకటి పెట్టేసి మనం పుష్ వెంటనే 1 మినిట్ వరకు అతనికి కృత్రిమంగా పంప్ అయ్యేలాగా, హార్ట్ పంప్ అయ్యేలాగా, మళ్ళీ రీపంప్ అయ్యేలాగా మనం పుష్ చేయాలి. అది కూడా కాకపోతే మనం కృత్రిమంగా నోరు తెరిచి ఆయనకి శ్వాస అనేది మనం ఇవ్వడం వల్ల ఒక ప్రాణాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఇది ఫ్రెండ్స్ సిపిఆర్ అంటే. ఓకేనా?